అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను గాని. ఆలోచిస్తున్నాడు అబ్రామ్, అరే దేవుడు నాకు ఒక కొడుకునిస్తా అన్నాడే, నా భార్య శారా ద్వారా నాకు ఒక కొడుకునిస్తానన్నాడే దేవుడు, దేవుడు నాకు వాగ్దానం చేశాడే నా భార్య అయిన శారా ద్వారా నాకు ఒక కుమారుని ఇస్తానని. ఇప్పుడు నా వయసు చూస్తే వంద ఏండ్లు వచ్చినాయి, ఇప్పుడు నా శరీరము మృతతుల్యమైనది, అంటే నా శరీరంలో శక్తి లేదు. చచ్చిపోయిన వాళ్ళలో ఏం శక్తి ఉంటుంది చెప్పండి? వాడు బరువు తప్ప వాడికి ఏం శక్తి లేదు. శక్తి ఉంటే చచ్చిపోయిన వాడు చూడగలుగుతాడు, వాళ్ళ శక్తి లేదు, చూడలేడు. శక్తి ఉంటే వాడు మాట్లాడగలుగుతాడు. చచ్చిపోయినాడు చచ్చిపోయినాడు అంటే వాళ్ళ ఏ శక్తి లేదు. అందుకే మాట్లాడలేడు, చూడలేడు, వినలేడు, నడవలేడు, తన పని చేసుకోలేడు, చచ్చిపోయినాడు వాడు. ఇక్కడ ఆదాము, ఇక్కడ మనం చూస్తే అబ్రహాము మృతతుల్యమైనట్టుగా అతని కనబడుతున్నది. అంటే అతడు అన్నం తినగలుగుతున్నాడు, కొద్ది కొద్దిగా నడవగలుగుతున్నాడు, యవన వయసులో ఉన్నట్టు నడవలేకపోతున్నాడు. మృతతుల్యమైనట్టుగా ఇంకా చచ్చిపోతాను అనుకుంటున్నాడు, నేనే చచ్చిపోతాను అనుకుంటున్నా. ఆదాము అబ్రహాము చచ్చిపోతాను అనుకుంటున్నప్పుడు ఇంకా శారా గురించి ఆలోచించాడు. శారా ద్వారా నా కుమారుని ఇస్తా అన్నాడు కదా, మరి నా భార్య గర్భము, నా భార్య గర్భము మృతతుల్యమైనట్టును, నా భార్య గర్భము కూడా మూయబడింది, ఆ ముసలామైపోయింది, ఇంకా గర్భవతి అవడానికి అవకాశం లేదు అని ఆలోచించి అవిశ్వాసి వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపబడక, నా అతని యొక్క శరీరాన్ని చూసుకొని బలహీనతను చూసుకొని దేవుని యందు సందేహం లే సందేహించకుండా అనుమానపడకుండా దేవుడు చేసిన వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చగల సమర్థుడు. నా శరీరం ఎలా ఉన్నా, నా భార్య శరీరం ఎలా ఉన్నా, నా భార్య గర్భం మూయబడినా నా దేవుడు మాట ఇచ్చాడు కాబట్టి మా పరిస్థితులను బట్టి కాదు, మా శరీరాన్ని బట్టి కాదు, మా బలాన్ని బట్టి కాదు, మా జ్ఞానాన్ని బట్టి కాదు, దేవుడి యొక్క శక్తిని బట్టి.
నాకు కుమారుడు పుడతాడు అని నమ్మాడు. తప్పకుండా దేవుని మహింపరుస్తాం. ఎప్పుడు కూడా నీ శక్తిని బట్టి నీకు దేవుడు ఏదో చేయడు, దేవుని శక్తిని బట్టి నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. తప్పకుండా కూడా దేవుని మహింపరుద్దాం. అందుకే నీ జ్ఞానాన్ని నమ్ముకోవాకు, నీ దేవుణ్ణి నమ్ము. నీ జ్ఞానము కంటే నీ దేవుణ్ణి నమ్ము, నీకున్న బలానికంటే నీ దేవుణ్ణి నమ్ము, నీకున్న ధనానికంటే దేవుణ్ణి నమ్ము, నీకున్న ఉద్యోగానికంటే దేవుణ్ణి నమ్ము, నీకున్న వ్యాపారానికంటే దేవుణ్ణి నమ్ము. మొదట దేవుణ్ణి నమ్మును. కొందరు గుర్రముల బలమును చూసి సంతోష గుర్రాన్ని గుర్రాన్ని బలాన్ని చూసి యుద్ధంలో జయిస్తామంటారు. కానీ దేవుని చూసి దేవుని బట్టి జయిస్తామనుకోరు. దేవుణ్ణి నమ్మాలను. కొంతమంది సైన్యాన్ని చూసి నేను మేము జయిస్తాంలే అంటారు. దేవుని చూసి కాదు. నీ సైన్యము కంటే నీ గుర్ర బలము కంటే దేవుని శక్తి ఎంతో గొప్పది. తప్పకుండా కూడా దేవుని మహింపరుద్దాం. గొప్పది. దేవుని శక్తిని మీరు నమ్మాల. మీ జీవితంలో దేవుడు వాగ్దానం చేస్తుంటే అది జరగకపోతే ఇంకెప్పుడు జరుగుతుంది, ఇంకా జరగదేమో, ఇంకా దేవుడు చేయలేడేమో అనుకోవా. దేవుడు ఎప్పుడైనా చేయగలుగుతాడు. దేవుడు తన సమయంలో ఆయన చేస్తాడు. నువ్వు అప్పటికే వృద్ధ వృద్ధురాలువైనా కూడా ఆయన చెప్పింది నీ జీవితంలో జరుగుతుంది. ఆయన ఎప్పుడు ఇవ్వాలనుకుంటున్నాడో అప్పుడు నీకు ఇస్తాడు. మీరు బాధపడద్దు, మీరు దేవుణ్ణి నమ్మండి. దేవుడి శక్తి అనంతం. నువ్వు బలహీనుడు అయ్యా కానీ దేవుడు బలహీనుడు కాల. నీకు అబ్రహాము కాడ వందేళ్ళు వచ్చాయి, అబ్రహాం బలహీనుడయ్యాడు. కానీ అబ్రహాముకు వందేళ్ళు వచ్చినా దేవుడు మాత్రము బలమే కలిగి ఉన్నాడు. తప్పకుండా కూడా దేవుని మహింపరుద్దాం. శారాకు బలం తగ్గింది, కానీ తన శారా నమ్మిన దేవుడు బలహీనుడు కాల. ఆయన శక్తి తగ్గల. అబ్ర ఆ అబ్రహాం చనిపోయినాడు, శారా చనిపోయినది, ఆయన కొడుకు వారి కొడుకు ఇస్సాకు ఉన్నాడు. ఆ ఇస్సాకులో కూడా దేవుడు కార్యాలు చేయగలిగాడు. ఎందుకంటే దేవుడు శక్తిమంతుడు. ఆయన శక్తిని మనం కొలవలేము. దేవుణ్ణి మీరు బలంగా నమ్మాలి. ఏదో నామకార్థంగా ఉన్న వచ్చి పోవడం కాదు. మీరు ఎందుకు రావాలి దేవుని మందిరానికంటే మీరు సిద్ధపడడానికి. మీరు దేవుని మందిరానికి రాకుండా మీరు పనులకు వెళ్తా, మీరు ఉద్యోగాలకు వెళ్తా, మీరు వ్యాపారాలు చేసుకుంటా మీకుంటే దేవుని యొక్క శక్తి మీలోకి రాలేదు. మీలోకి రాలేకపోతే మీరు ఎత్తబడే గుంపులో ఉండలేరు, మీరు పరలోకం చేరలేరు. మనం పరలోకం చేరాలి. మనము ఈ లోక సంబంధం కాదు, మన పౌరస్థితి పరలోకంలో ఉంది. మనము పరలోకములో నిత్యము దేవునితో నివసించేవారం. దానికి సిద్ధపాటు కావాలి. ఒక ఊరికి పోవాలంటేనే సిద్ధపడుతున్నాం. ఎన్నో వేల కిలోమీటర్లు దాటుకొని మనం పోవాలి పరలోకానికి.
ఒక మనిషి పరలోకానికి వెళ్ళలేడు. పరలోకం ఉంది కానీ మనిషి చూడలేడు, దేవుడు చూపిస్తే తప్ప. సైంటిస్టులు అందరూ కనుక్కుంటున్నారు ఎక్కడ దేవుడు లోకం అని, వారు కనపరాదు. దేవదూతలు దేవుడు దేవుడు దేవదూతలు మన కంటికి కనపరారు. దేవుడు మన కళ్ళు ద్వారాలు మన కళ్ళు తెరిస్తే తప్ప. యోహాను గారికి దేవుడు మనోనేత్రాలు తెరిచాడు కాబట్టి ఆ పరలోకం చూడగలిగాడు. అందుకే ప్రకటన గ్రంథంలో ఆ పరలోకం గురించి రాయించాడు. యేసు ప్రభు పరలోకం నుంచి వచ్చాడు కాబట్టి పరలోకం గురించి అనేక విషయాలు మనకు చెప్పగలిగాడు. పరలోకం ఉంది, పరలోకం చూశారు, యోహాను గారు చూశారు. పరలోకం నుంచి ప్రభువారు వచ్చారు. మనం సిద్ధపడాలి. సిద్ధపడ్డానికే నువ్వు రోజు ప్రార్థన చేస్తున్నావు, సిద్ధపడ్డానికే రోజు బైబిల్ చదువుతున్నావు, సిద్ధపడ్డానికే వారం వారం మందిరానికి వచ్చి దేవుని ఆరాధిస్తున్నావు. సిద్ధపడాలి. దేవుడు శక్తిమంతుడు. దేవుడు తన శక్తిని తన ప్రజలను వారి యొక్క పరిస్థితుల నుంచి విడిపించడానికి, వారి యొక్క పరిస్థితుల నుండి వారిని కాపాడడానికి ఉపయోగిస్తాడు. దేవుడు తన శక్తిని ఆయన చేసిన వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చడానికి ఉపయోగిస్తాడు. హల్లెలూయా.